Pawan Kalyan కొత్త ట్రెండ్, పిఠాపురంలో భారీగా ఉద్యోగాలు. ఒకప్పుడు ఆ పార్టీ నేత, ఆ సినీ నటుడు ఆ నియోజకవర్గంలో గెలిస్తే అక్కడ ఉంటాడేంటి, అతని వల్ల ఉపయోగం ఏంటి అని అప్పుడు అధికారంలో ఉన్న పార్టీలతో పాటు కొందరం కొంతమంది వ్యక్తులు విపరీతంగా ప్రచారం చేసేవారు. అయితే ప్రస్తుతం ఆ నేత అక్కడ గెలవటం ద్వారా ఆ నియోజకవర్గంలో అభివృద్ధి పదంలో నడవటంతో పాటు ఏ కొత్త కార్యక్రమం జరిగినా అక్కడే జరగాలి అనే విధంగా ప్రారంభం అవుతున్న పరిస్థితి నెలకొంది. ఇంతకీ ఆ రాజకీయ నాయకుడు ఎవరు, ఆ నియోజకవర్గం ఏంటి, ఆ విశేషాలు ఒకసారి చూద్దాం. జనసేన అధినేత, ప్రస్తుత డిప్యూటీ సీఎం కొణిదెల పవన్ కళ్యాణ్ ప్రస్తుతం కాకినాడ జిల్లా pithapuram నియోజకవర్గంలో ఎమ్మెల్యేగా, రాష్ట్ర డిప్యూటీ సీఎంగా విధులు నిర్వహిస్తున్నారు. ఒకప్పుడు విమర్శించిన పెదవులే నేడు శబాష్ అనే విధంగా ప్రస్తుతం ఆ నియోజకవర్గ పనితీరు బట్టి ప్రశంసల జల్లు కురిపిస్తున్నారు. ఒకటి కాదు, రెండు కాదు, వరుసగా ఏ కొత్త కార్యక్రమం చేపట్టినా ఆ నియోజకవర్గంలోనే చేపట్టేందుకు పలువురు ముందుకు వస్తున్నారు. నిజానికి పవన్ కళ్యాణ్ దృష్టిలో పడాలని కొందరు కార్యక్రమాలు చేస్తూ ఉంటే మరికొందరు నియోజకవర్గాన్ని అభివృద్ధి చెయ్యాలని చేస్తున్నారు. ఏదేమైనా పవన్ కళ్యాణ్ ఆ నియోజకవర్గంలో పోటీ చేయడంతో ముందు ముందు సువర్ణ నియోజకవర్గంగా మారుతుంది అంటున్నారు విశ్లేషకులు. తాజాగా pithapuram నియోజకవర్గంలో రెండు వేల ఐదు వందల మంది నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు కల్పించే విధంగా అతి భారీ జాబ్ మేళా ఈ నెల ఇరవై నాలుగున పిఠాపురంలో నిర్వహిస్తున్నారు. Vikasa project director, Janasena incharge Marreddy Srinivas తదితరుల పర్యవేక్షణలో ఈ ఉద్యోగ మేళా ఇరవై నాలుగవ తేదీన పిఠాపురంలో జరగనుంది. దాదాపు నలభై ప్రముఖ కంపెనీల ప్రతినిధులు వందలాదిగా పిఠాపురానికి ఇరవై నాలుగున చేరుకొని ముఖాముఖిగా విద్యార్థితో నేరుగా మాట్లాడి అప్పుడే వారిని సెలెక్ట్ చేసే విధంగా ఈ ఇంటర్వ్యూలు ఉంటాయని Pithapuram Janasena party incharge Marreddy Srinivas తెలియజేశారు. ఈ జాబ్ మేళాకు హాజరయ్యే విద్యార్థులు వారికి సంబంధించిన విద్యార్హత పత్రాలు అంటే ఇంటర్ లేదా డిగ్రీ లేదా పాలిటెక్నిక్ లేదా బీ ఫార్మసీ ఇలా వారు చదివిన ఉత్తీర్ణత పత్రాలతో హాజరవ్వాలని తెలియజేశారు. దాదాపుగా రెండు వేల ఐదు వందల మందికి ఉద్యోగాలు ఖాయంగా వస్తాయి అని ఆయన పేర్కొన్నారు. ఇక ఆ నోటా ఈ నోటా ఈ విషయం పెద్ద ఎత్తున ప్రచారం కావడంతో విద్యార్థులు పెద్ద ఎత్తున ఈ ఇంటర్వ్యూకి వెళ్ళడానికి సిద్ధమవుతున్నారు. ఏదేమైనా పవన్ కళ్యాణ్ పిఠాపురంలో ఒక ట్రెండ్ సృష్టిస్తున్నారు అనడంలో ఏమాత్రం సందేహం లేదని చెప్పుకోవచ్చు.